నమస్తే, నేను నాగశ్రీ, nagasree diariesకి స్వాగతం. Lakshmis sarees Nagole Bandlaguda. ఒక్కొక్క వీడియోకి ఎంత మంచి మంచి శారీస్ వస్తున్నాయండి. కలర్ కాంబినేషన్స్ కానీ అన్నీ చాలా చాలా బాగుంటున్నాయి. ఈరోజు ప్రత్యేకంగా ఇచ్చే వీడియో ఏంటంటే ప్యూర్ హ్యాండ్లూమ్ మాధవరం పట్టు. వన్ ఇయర్ నుంచి మాధవరం పట్టు తను అలా best quality best price maintain చేస్తూ వస్తుందండి. ఆల్మోస్ట్ చాలామంది పర్చేజ్ చేశారు. అంటే వేరే చోట ఆమె దగ్గర ప్రైస్ కంపేర్ చేసుకుని ఆ తర్వాత ఆమె దగ్గర తీసుకోవడం అనేది జరిగింది. సో తను తను చాలా వరకు కూడా బెస్ట్ ప్రైస్ ఇవ్వడం జరిగిందండి. మాధవరం పట్టు నా దగ్గర అయితే నాలుగు ఉన్నాయి. నాలుగు శారీస్ కూడా నేను లక్ష్మి దగ్గరే తీసుకున్నాను. నాకు చాలా బాగా నచ్చింది, క్వాలిటీ బాగుంది. హ్యాండ్లూమ్ శారీస్ కదా, మొత్తం మనకి లెంత్ విడ్త్ కూడా చాలా బాగుంది. చీర ఇంత పొడుగు ఉంది అంటే ఎంత పొడుగ్గా ఉన్న వారికైనా సరిపోతుంది. ఇప్పుడు మళ్ళీ రీస్టాక్ అయ్యే చాలా కొత్త డిజైన్స్, కొత్త కలర్స్ వచ్చాయండి. ఒక మాధవరం పట్టు అందరికీ ఉండొచ్చు నన్ను అడిగితే, ముఖ్యంగా మన ఏజ్ గ్రూప్ వాళ్ళకి ఉండొచ్చు. ఎందుకు అనంటే కంచిపట్లు కానీ గద్వాలు కానీ కొంచెం హెవీగా అనిపించి పెద్ద ఫంక్షన్కే మనం కట్టగలం. మాధవరం పట్టు అయితే చిన్న ఫంక్షన్కి కట్టచ్చు, మన ఇంట్లో ఏదైనా పూజ ఉన్నా కట్టుకోవచ్చు. కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో మన వీవర్స్ నేస్తారు కాబట్టి వాళ్ళకి కొంత మనం సపోర్ట్ ఇచ్చిన వాళ్ళము అవుతాం. సో మాధవరం పట్టు కావాలి అని అనుకుంటే ఈరోజు వీడియోలో లక్ష్మి చూపిస్తోంది, మీరు అన్ని చూసుకోండి. మీకు ఏదైనా నచ్చితే వెంటనే మాత్రం ఆర్డర్ పెట్టుకోండి. Lakshmis sareesలో మాధవరం పట్టు శారీస్ కొంచెం డిమాండ్ ఎక్కువే. ఇక ఆ తర్వాత వీడియోలో చూపించేవి ఏంటంటే మస్లిన్ కోర, బెనారసీ కోర. బెనారసీ కోరాలో అసలు నాకు తెలిసి ఐదేళ్ల నుంచి కూడా లక్ష్మి స్టాప్ చేయలేదు, ఏ మంత్ కూడా ఆల్మోస్ట్ ఇస్తూనే ఉందండి. అలా కొత్త కొత్త వెరైటీస్ వస్తూనే ఉన్నాయి. కూర కూడా తన దగ్గర బాగుంటుంది. ఈసారి డిఫరెంట్గా ఏంటంటే మస్లిన్ కూర. మస్లిన్ కూరలో చాలా మంచి కలర్ కాంబినేషన్స్ వచ్చాయి. ఈ మూడు కూడా ఏంటంటే మీకు మార్కెట్లో ఎలా అంటే అలా అన్ని షాప్స్లో దొరికేవి కాదు. సో ప్రత్యేకించి కొంచెం డిఫరెంట్గా ఉండాలి, మంచి ప్రైజ్లో క్లాసీ లుక్లో ఉండాలి అని అనుకునే వారికి ఈ చీరలు బాగా నచ్చుతాయి. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా బాగుంటాయండి. సో మీరు కావాలని అనుకుంటే మీరు Lakshmis sareesని విజిట్ చేయొచ్చు, లేదంటే ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనకి ఫుల్ లెంత్ వీడియో లక్ష్మి అందిస్తుంది, చక్కగా చూసుకోండి. నచ్చింది ఏదైనా ఉంటే వెంటనే మాత్రం ఆర్డర్ పెట్టుకోండి. Lakshmis sarees Nagole Bandlaguda.
నమస్తే అండి అందరికీ, welcome to Nagasree Diaries channel అండి. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? మీ ముందుకి మళ్ళీ కూడా ఒక త్రీ ఫోర్ వెరైటీస్తో వచ్చానండి. త్రీ వెరైటీస్ అండి. ఒకటి మాధవరం పట్టు అండి, మంచి కాంబినేషన్స్ వచ్చినాయండి. మళ్ళీ యాజ్ యూజువల్ అండి, ఎప్పుడు చెప్పేదే the best quality the best price అండి. ఇంకోటి హ్యాండ్లూమ్ కూర అండి, రెండు హ్యాండ్లూమ్ కూర ఒకటి, ప్యూర్ మస్లిన్ కూరలో ఒకటి అండి. చాలా బాగున్నాయండి మూడు కూడా, ఏది కూడా స్కిప్ చేయమాకండి అస్సలు వీడియో. మంచి మంచి కాంబినేషన్స్ ఉన్నాయి, పర్వాలేదు మీకు నచ్చి తీసుకోవాలని ఇప్పుడు లేకపోయినా చూడండి వీడియో, చక్కగా ఫుల్ వీడియో చూడండి అండి. మీకు నచ్చినాయి అనుకోండి అండి, మీకు ఇప్పుడు తీసుకునే ఉద్దేశంలో పైన ఇంకెవరికన్నా కూడా చెప్పండి, ఈ పలానా లక్ష్మీ శారీస్లో నాగశ్రీ మేడం నుంచి చూపించారు, చాలా బాగున్నాయి శారీస్, మీకు ఏమన్నా కావాలంటే చూడండి అని చెప్పేసి మాకు అలానేనని చెప్పండి అండి. ఎందుకంటే మంచి మంచి శారీస్ అండి, ఒకసారి వచ్చినాయి ఒక్కోసారి రిపీటెడ్ రావట్లేదు. ఇప్పుడు మనకి ఈ టైంకి రిక్వైర్మెంట్ ఉండకపోయినా మీకు తెలిసిన వాళ్ళకి చెప్పినా మాకు అలా కూడా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు కదండి, అందుకని చెప్తున్నాను. చూపించేది మనకి హ్యాండ్లూమ్ కోరాలో టూ షేడెడ్స్లోనండి. చూడండి, ఈ పైన వచ్చేసి మనకి మజంతా పింక్ వస్తుందండి. మీకు ఇక్కడైతే క్లియర్గా తెలుస్తుందండి, బుటీ లేని దగ్గర చూపిస్తున్నాను చూడ. కింద వచ్చేసి మనకి టమాటా రెడ్ టమాటా రెడ్ అండి. టూ షేడ్స్లోనండి, కంప్లీట్ హ్యాండ్లూమ్ శారీస్ అండి. కూర ఇంకా మీకు మన దగ్గర తెలిసిందేనండి, ఎప్పుడూ ఉంటూనే ఉంటాయి. కొత్త డిజైన్స్ ఏమన్నా వచ్చినప్పుడు మాత్రం ఆ టైంకి పాసిబిలిటీ అయితే వీడియోస్ చేస్తున్నాను అంతే, లేకపోతే ఎప్పుడూ హ్యాండ్లూమ్ కోరాస్ మన దగ్గర ఉంటూనే ఉంటాయండి. పళ్ళులో చూశారు కదా వీవింగ్ బుట్టీస్ ఎలా ఉన్నాయండి, చాలా బాగుంది డిజైను. తర్వాత బ్లౌజ్ వచ్చేసి కింద బార్డర్, I mean కింద ఏ కలర్ ఇచ్చారో అదే కలర్ లైన్స్ బ్లౌజ్ వచ్చిందండి. ఇదే బ్లౌజ్ మనం స్టిచ్చింగ్ చేయించేసుకోవచ్చు, వేరే ఏం అవసరం లేదండి. చాలా బాగుందండి శారీ మెటీరియల్ కానీ శారీ కానీ చాలా ఎక్సలెంట్గా ఉంది. మంచి ఫాలింగ్ టైప్ ఆర్గంజా, అంటే I mean మీకు ప్యూర్ కాబట్టి మనకి ఇంత ఫాలింగ్ ఉంటుందండి. ఇది వచ్చేసి చూసారు కదా, ఇదంతా కూడా పళ్ళు వైపు కొంచెం ఎక్కువ గ్యాప్ లేకుండా ఉన్నాయండి, కొంచెం లోపలికి వచ్చేసరికి కొద్దిగా గ్యాప్ ఉన్నాయండి. ఇవి వచ్చేసి ఒకటి మనకి గోల్డ్ జెరీ వీవింగ్ బుట్టి ఉంది, ఒకటి సిల్వర్ థ్రెడ్ వీవింగ్తోనండి. కొంచెం ట్రాన్స్పరెంట్ ఉంటుందిలేండి, ఇది ఉండదని కాదు, మనం స్టెప్ పెట్టుకొని కట్టుకోగలిగితే కనుక చక్కగా బుక్ చేసుకోవచ్చండి. నేను ఏజ్ అని ఏం మెన్షన్ చేయట్లేదండి, ఎవరి ఇష్టం వాళ్ళది. అందరూ కట్టుకునే వాళ్ళైతే ఫిఫ్టీ సిక్స్టీ వాళ్ళైనా కట్టుకుంటూనే ఉన్నారు కాబట్టి పర్టికులర్గా నేను ఏజ్ అని మెన్షన్ చేయట్లేదు. మీరు కట్టుకోగలుగుతామని అనుకుంటే అస్సలు మిస్ చేయకుండా బుక్ చేసుకోండి. లెవెన్ ఫైవ్ ఉందండి మనకు, ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి టెన్ థౌజండ్ టూ ఫిఫ్టీకి వస్తుందండి. ఇది చూసారు కదా, ఇది కూడా పైన స్కై బ్లూ అండి, కింద వచ్చేసి మనకి రా గ్రీన్ షేడ్లోనే కొంచెం డిఫరెంట్ గ్రీన్ షేడ్ ఇచ్చారండి. బ్లౌజ్ కూడా చూపిస్తాను, వీడియోలో ఎంత ఎక్కువ ఇద్దామండి, మాధవరాలు కూడా ఉన్నాయి దీంట్లోనే. ఇదిగోండి బ్లౌజ్ ఇదండి, కింద ఏ కలర్ ఇచ్చారో అదే కలరు, దానికి జెరీ వీవింగ్ బ్లౌజ్ అండి. చాలా బాగుందండి. మేడం ఉంటే ఈ శారీ కంపల్సరీ అండి, లక్ష్మి పక్కకు పెట్టేసేయమ్మా అనేవాళ్ళు, అంత బాగుందండి అసలు శారీ మాత్రము. మంచి పైన వచ్చేసి లైట్ లెమనిష్ ఎల్లో అండి, కింద ఆరెంజ్ ఎల్లో మిక్స్ అయిన కలర్ అండి. అసలు చూసారు కదా, the best ఉందండి శారీ మాత్రం. ఇది బ్లౌజ్ అండి.
మెసేజ్ చేస్తున్నారు, లక్ష్మీ శారీస్ చాలా మిస్ అవుతున్నానమ్మా అసలుకి, ఎప్పుడెప్పుడు మీ శారీస్ అన్నీ చూస్తుంటే అసలు ఎప్పుడెప్పుడు వచ్చేద్దామా అని ఉన్నది మా నాకు ఇండియాకనండి. పైన వచ్చేసి మెజంతా పింక్, కింద వైలెట్ కలర్ కాంబినేషన్ అండి. బార్డర్ కూడా బోత్ సైడ్ సేమ్ ఇంచెస్ బార్డరే కాబట్టి అండి, చిన్న బార్డరే, చక్కగా ఎవరైనా తీసుకోవచ్చండి. బాగుందండి. ఇది బ్లౌజ్ అండి. తర్వాత రెడ్కి మెజంతా పింక్ అండి. ఫస్ట్ చూపించిన దానికి కొంచెం ఉల్టా కాంబినేషన్ అనుకోండి అండి. బ్లౌజ్ ఇది. ఫైవ్ కలర్స్ వచ్చినాయండి దీంట్లో. నెక్స్ట్ వచ్చేసి మస్లిన్ కోరాలోనండి, ప్యూర్ మస్లిన్ కోరా, మనకి జామ్దాని వీవింగ్తో వచ్చిందండి బోత్ సైడ్. అసలు ఇదంతా చూశారు కదా ఎంత బాగుందోనండి. శారీ క్లాత్ కానీ ఈ వీవింగ్ కానీ కలర్ కాంబినేషను the best ఉందండి. తర్వాత పళ్ళు వచ్చేసి మనకి పైతానీ పళ్ళు, జామ్దాని వీవింగ్దేనండి. మట్కా బ్లౌజ్ అండి, ప్యూర్ మట్కా జూట్ బ్లౌజ్ అండి ఇది వచ్చేసి. ఇది కొంచెం పల్చగానే ఉంటుందండి, మనం స్టెప్ లాగా పెట్టుకుంటే అంత ఇబ్బంది ఏమి ఉండదు. ఇవి వచ్చేసి మనకి ట్వెల్వ్ ఫైవ్ ఉన్నాయండి. After discount ten thousand nine ఫిఫ్టీకి వస్తాయండి ఇవి. చూసారు కదా, నేను ఇలా పెట్టుకుంటున్నాను, ఒక్కసారి చూడండి అండి. చాలా బాగున్నాయండి కలర్ కాంబినేషన్స్ కూడా దీంట్లో. ఇది కంప్లీట్ హ్యాండ్లూమ్ అండి. ఇంత ప్రైస్ మనం వేర్ చేసినప్పుడు ఇవి హ్యాండ్లూమ్లోనే వస్తాయండి మొత్తము. మిషన్ మేడ్ వచ్చేసరికి ఏంటంటే మనకి కాస్ట్ ఇంత కాస్ట్ ఉండవండి, తగ్గిపోతుందండి. పళ్ళు చూసారు కదా ఎంత బాగుందోనండి, స్కై బ్లూ కలర్లో చాలా అంటే చాలా బాగుందండి. అచ్చము మనం స్కై బ్లూ కూడా చెప్పలేమండి, కొంచెం రిన్సో బ్లూ అంటాం చూడండి, ఆ షేడ్ అండి. తర్వాత బ్లాక్, ఇంకా బ్లాక్ గురించి చెప్పేది ఏం లేదండి. బ్లాక్ ఈ పళ్ళు చూడండి, కాపర్ టిష్యూ లాగా వచ్చేసరికి చాలా అంటే చాలా బాగుందండి బ్లాక్ బ్లౌజు. లేదంటే మీ దగ్గర చక్కగా పైతానీ బ్లౌజ్ ఉంటే అది వేసేసుకోవచ్చండి. ఈ బ్లౌజ్ కూడా స్టిచ్చింగ్ చేయించాల్సిన పని లేదు, పైతానీ బ్లౌజ్ వేసేసుకోవచ్చు. పింక్లోనండి ఇది, దీంట్లో కూడా అండి చాలా బాగుంది ఇది కూడా కలరు. నెక్స్ట్ ఇంకా మన మాధవరం పట్టు అండి. ఈసారి గ్యాప్ బార్డర్లో చాలా కలర్స్ వచ్చినాయండి. ఎవరికి ఏ కలర్ కావాలన్నా పిక్ చేసుకోవచ్చు. మంచి కాంబినేషన్స్తో కలర్స్ చాలా బాగా వచ్చినాయండి. చూసారు కదా, అంతా కూడా మనకి థ్రెడ్ వీవింగ్ బుటీ వస్తుందండి. ఇట్లా గ్యాప్ స్టైలు బార్డర్ వస్తుందండి. పళ్ళు ఇది వీవింగ్ బుటీనండి ఇదంతా కూడా. బ్లౌజ్ కూడా బుటీ కాన్సెప్టేనండి. జస్ట్ ఒకటే ఎక్స్ప్లెయిన్ అండి, ఆల్మోస్ట్ అందరు మన రెగ్యులర్గా చూస్తూనే ఉంటారు కాబట్టి అందరికీ నోటెడేనండి ఈ శారీస్ మాధవరం పట్టు. ఇది మనం ఎప్పుడు ఇచ్చే ప్రైజేనండి, ఆఫ్టర్ డిస్కౌంట్ నైన్ ఫైవ్ అండి. ఇంతకు మించి మాత్రం అడగొద్దండి. ఇవి లెవెన్ ఫైవ్ ట్వెల్వ్ ఫైవ్ అమ్ముతున్నారు మేడం. నైన్ ఫైవ్ ఇచ్చే వాళ్ళని తగ్గించమని అడిగితే ఏం ఉపయోగం ఉంటుందండి.
ఎందుకంటే నేనే the best ఇస్తున్నానండి, దాంట్లో కూడా ఇంకా అడిగితే ఏం చేయలేనండి. ఇది బ్లౌజ్ అండి. పళ్ళు పీచ్ పింక్ అండి, పీచ్ కనకాంబరం అనొచ్చండి. చాలా బాగుందండి కాంబినేషను. ఆఫ్టర్ లాంగ్ టైం అండి, మధ్యలో ఒకసారి రెండు వస్తే ఒకసారి మూడు వస్తే అట్లా వచ్చాయి. చాలా మంచి కాంబినేషన్స్ వచ్చినాయండి ఇవి కూడా. దీనికి అంతకుముందు బ్లూ షేడ్ ఇచ్చేవాళ్ళండి, ఇప్పుడు వచ్చేసి డిఫరెంట్గా ఇచ్చారు చూడండి. షేడ్ వచ్చేసి మనకి ఆలివ్ గ్రీన్లో డార్క్ ఆలివ్ గ్రీన్ షేడ్ ఇచ్చారు. చాలా బాగుందండి. దీంట్లో అంతకుముందు మనము డార్క్ ఒకటి చూపించామండి, ఇంతవరకు మళ్ళీ అది రిపీట్ రాలేదండి అసలు ఆ కాంబినేషను. చాలా మంది అడిగారు, కానీ ఇది ఒక కొత్త షేడ్ వచ్చిందండి, చాలా బాగుంది ఇది కూడా. బ్లౌజ్ ఇదిగోండి. నెక్స్ట్ గ్రీన్ షేడ్లోనండి. మొత్తం టోటల్ ఫైవ్ వచ్చింది, ఫైవ్ సిక్స్ వచ్చినాయండి దీంట్లో. పట్టు పింక్ కలరు పళ్ళు చాలా అంటే చాలా బాగుందండి. ఇది కూడా చూడండి, అసలు ఈ బ్లౌజ్ అయితే వేరే దానికి కూడా ఉపయోగించుకోవచ్చు అండి. ఈ కలరు వల్ల ఈ పింక్లో పట్టు అనేది భలే ఇట్లా మనకు తేలుతుందండి, బాగుంది అసలుకి. అన్నట్టు పట్టు అని అంటే గుర్తొచ్చిందండి, ప్యూర్ కంచి పట్లు కూడా వచ్చినాయండి. మేడం వచ్చే వరకు చేయొద్దని అనుకుంటున్నాను. ఒకవేళ ఇన్ కేస్ ఎవరికన్నా మ్యారేజెస్ ఉన్నాయి, ఇంకే ఇంట్లో ఏదైనా అకేషన్స్ ఉన్నాయంటే కాల్ చేయండి అండి, నేను చూపిస్తాను. చాలా బాగున్నాయండి కలెక్షన్ అయితే. ఎందుకు చూపించట్లేదంటే అవి కొంచెం మేడం ఉన్నప్పుడు చేస్తేనే బెటర్గా ఉంటుందని స్టాక్ అట్లా పక్కన పెట్టేసి ఉంచాను. ఈ లోపల మీకు ఏదైనా అవసరమైతే చెప్పండి అండి, చూపిస్తాను నేను వీడియో కాల్లో కూడా. నేను మేడం కోసం వెయిటింగ్ అండి, చాలా చీరలు, కొన్ని చీరలు. ఇది ప్యూర్ మళ్ళీ మాధవరంలోనే చెక్స్ బుటీ అండి. అవంతా కొంచెం కాస్ట్లీ శారీస్ అండి. కంచిపట్టులో కూడా మనకి ట్వంటీ థౌజండ్ నుంచి థర్టీ ఫైవ్ థౌజండ్ వరకు ఉన్న శారీస్ అండి. చూసారు కదా, ఇదంతా వింటేజ్ స్టైల్లోనండి. ఇంకా మాధవరం పట్టులో చక్కగా విన్ వింటేజ్ స్టైల్లో ఇది బుటీ వచ్చేసి సిల్వర్ బుటీ ఉందండి. మధ్యలో జరీ అంతా గోల్డ్ జరీ వస్తుంది. పై వైపు వచ్చేసరికి మనకి ఈ బార్డర్ కూడా చూడండి, వీవింగేనండి, చిన్న బార్డర్. తర్వాత గ్యాప్ స్టైల్లో చక్కగా పీకాక్ ఇచ్చి చీర అయితే చాలా అంటే చాలా బాగుందండి అసలుకి. మంచి టమాటా రెడ్ అండి, ఎంత బాగుందనండి ఇది. పళ్ళు బ్లౌజ్ ఇదండి. ఇవి మనకి ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి లెవెన్ థౌజండ్ అండి ఇవి. ఇదిగోనండి, ఇది కూడా మళ్ళీ బ్లౌజ్ ఇదిగోనండి.
నెక్స్ట్ పేస్టల్లోనండి కలనేత పింక్లో వచ్చింది. దానికి సిల్వర్ వీవింగ్ గ్యాప్ బార్డర్ వచ్చిందండి ఇదంతా కూడా. తర్వాత బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా లైన్స్ బ్లౌజే వచ్చిందండి. ఇదే బ్లౌజు హైనెక్ పెట్టి కుట్టించేసుకోండి అండి, చక్కగా ఉంటుంది. నెక్స్ట్ కలనేత బ్లూ అండి. ఇది కూడా మధ్యలో యాష్ బ్లూ మిక్స్ అయితే వచ్చిన కలర్, దానికి వైలెట్ కలర్ బార్డర్ అండి. చీర చాలా అంటే చాలా బాగుందండి. అసలు ఇది రావటం వల్ల ఇంకా చీర చాలా హైలైట్ అయిందండి. ఇవంతా ఈ కాన్సెప్ట్ అంతా ప్యూర్ కంచిపట్లు నేను అన్నాను కదండి, twenty five thousand thirty thousand వచ్చే కాన్సెప్ట్లోవి అందరూ ఆ ప్రైస్ పెట్టలేరు కాబట్టి మనం ఈ ప్రైస్లో తీసుకోవచ్చు అండి. పెట్టలేరు కాబట్టి మీన్స్ అండి అవసరం లేకుండా ఎవరం పెట్టలేము కదండి. ఇప్పుడు నేనైనా నాకు అవసరం లేకుండా అంతంత కాస్ట్ పెట్టి ఎందుకు కొనుక్కుంటామండి. ఈ బడ్జెట్లో అనుకోండి, ఏదన్నా మనం వేరే వాళ్ళ అకేషన్స్ కట్టుకెళ్ళాలన్నా తీసుకోవచ్చు కాబట్టి చాలా బాగా సక్సెస్ అవుతుందండి మాధవరం పట్టుకి. అందుకే ఇంత ఫుల్ క్రేజ్ అండి ఇవి వచ్చేసి. ఇది కూడా చూసారు, ఇది కొత్త డిజైన్ అండి. మధ్యలో అంతా కూడా వింటేజ్ స్టైల్ ఇచ్చేసి గ్యాప్లోనే బుటీ షేప్ చూసారా డిఫరెంట్గా ఇచ్చారండి. ఇది కొత్త డిజైన్ అండి. బ్లౌజు ఇదండి. నెక్స్ట్ జామున్ కలర్కి మనకి బ్లూ కాంబినేషన్ అండి. చీర అయితే వెనకటి మన అమ్మమ్మల టైంలో మదర్స్ టైంలో ఉన్న కలర్ కాంబినేషన్ అండి. మంచి కలనేత బ్లూ ఇచ్చారు. చూసారు కదా, ఇది మీకు చూస్తేనే అర్థమవుతుందండి ఎంత బాగుందనండి అసలుకి కలర్ కాంబినేషను. ఎవరన్నా కొంచెం మేము అప్పటి తరంలా కట్టాలి ఈ కలర్ కాంబినేషన్ అంటే చాలా బాగుందండి అది. ఇది మధ్యలో కూడా మనకి కొంచెం ఆలివ్ బ్లూ షేడ్ వచ్చిందండి, దానికి స్కై బ్లూ బార్డరు, బ్లౌజ్ అండి. ఇది కల్నేత పింక్ అండి. ఎక్కువ శాతం వింటేజ్ కలెక్షన్లో ఎక్కువ వచ్చినాయి అండి ఈ చెక్స్ వాటిల్లో. ఇవన్నీ లెవెన్ థౌజండ్ వేనండి. నేను ప్రైస్ మారినప్పుడు మీకు చెప్తాను నేను. గ్యాప్ స్టైల్లో మంచిగా, ఎందుకంటే చాలామంది గ్యాప్ స్టైల్ ఎక్కువ అడుగుతున్నారండి, అందుకే ఇవి ఎక్కువ చెప్పాను వీవర్కి నేను. చూసారు కదా, ఇది చాలా బాగుందండి. స్నఫ్ బ్లాక్ మిక్స్ అయిన కలర్ అండి. మెహందీ గ్రీన్కి మంచి కడ్డీ బోర్డర్ అండి. అసలు శారీ చూడండి అండి, అసలు ఎంత బాగుందో అసలుకి, ఆసమ్ ఉందండి. తర్వాత పళ్ళు అండి. ఇది వచ్చేసి బ్లౌజ్ స్నఫ్. ఇది స్నఫేనండి, కంప్లీట్గా బ్లాక్ కూడా కాదండి, బ్లా స్నఫేనండి. కాకపోతే మనకి తొందరగా చూస్తే బ్లాక్ లాగా కనిపిస్తుంది, స్నఫ్ కలరేనండి. చూసారు కదా, శారీ చాలా బాగుందండి అసలుకి. ఫ్యాబ్రిక్ అయితే మీరు ఆలోచించుకోవాల్సిన పని ఏం లేదండి. మీకు నచ్చాల్సిందల్లా కలర్ కాంబినేషను. ఇది కూడా చూడండి, కలర్ కాంబినేషను సేమ్ అదే బార్డర్ స్టైల్లోనండి. మనకి మంచి కలనేత యాష్ బ్లూ షేడ్లో వచ్చిందండి. చాలా బాగుంది ఇది కూడా.
రస్ట్ ఆరెంజ్కి మనకి మెరూన్ కలర్ బోర్డర్ అండి. ఇది కూడా అప్పటి కాంబినేషన్ అండి. ఈ మధ్య రీసెంట్ టైమ్స్లో ఈ కలర్ కాంబినేషన్కి చాలా మంచి రెస్పాన్స్ ఉందండి అసలుకి. ఇదిగోండి బ్లౌజ్, ఇదిగోండి మంచి మెరూన్ అండి. అసలు చాలా అంటే చాలా బాగుందండి. చూసారు కదా, ఈ కలర్స్ కాంబినేషన్ చాలా బాగా వచ్చినాయి అండి. ఒక్కొక్కసారి మీరు తీసుకుందాం అనుకున్నప్పుడు మీకు నచ్చిన కాంబినేషన్స్ నేను తెప్పించిన ఆ టైంకి మీకు ఆ కాంబినేషన్స్ నచ్చకపోవచ్చు అండి, కానీ నచ్చినప్పుడు పిక్ చేసేసుకోండి అండి. చాలా బాగున్నాయండి ఇవి. ఇది కూడా కలనీత షేడ్లోనండి, మిడిల్ అంతా కూడా అసలు చూడండి ఎంత బాగుందోనండి. నెక్స్ట్ మనకి వైలెట్లోనండి గ్రీన్ కాంబినేషన్, ఇది కూడా చూడండి. ఇది మనం కచ్చి మామిడికాయ రంగు గ్రీన్ అంటాం చూడండి అండి, ఆ షేడ్ ఉందండి. ఈ బార్డర్లో దాదాపు ఒక ఫైవ్ సిక్స్ కలర్స్ వచ్చినాయండి. ఫైవ్ సిక్స్ కలర్స్ కూడా చాలా బాగున్నాయి చూడండి, అన్నీ బాగున్నాయండి. ఎవరికైనా పేస్టల్ కావాలనుకున్న వాళ్ళు ఇలా పేస్టల్కి వెళ్ళిపోండి అండి. లేదు మాకు డార్కే కావాలనుకుంటే అలా డార్క్ వెళ్ళిపోవచ్చండి. ఇది కూడా వీటికి కూడా అండి ఏజ్ లిమిట్ ఏం లేదండి అసలుకి, అంత బాగుంటున్నాయండి. అన్ని ఏజ్ల వాళ్ళు ఆల్మోస్ట్ పెళ్లి కూతుర్లకి తీసుకుంటున్నారండి, అన్ని ఏజ్ల వాళ్ళు ప్రిఫర్ చేస్తున్నారండి. అంటే ఆ కలర్ కాంబినేషను అట్లా చూసి మంచిగా తీసుకుంటున్నారు. ఇవి కూడా ఒక ఇంట్లో సిస్టర్స్ కానీ వదిలిన మరదలు ఇట్లా ఉంటున్నారు కదా, వాళ్ళు కూడా అండి చక్కగా మంచి కాంబినేషన్స్ చూసేసి ఒక త్రీ ఫోర్ శారీస్ తీసుకుంటున్నారండి వచ్చిన వాళ్ళు, ఇక్కడ స్టోర్కి వచ్చిన వాళ్ళు ఒక టైంలో కట్టుకుందామని అని చెప్పేసి ఒక ప్లానింగ్ లాగా. ఇది బ్లౌజ్ అండి. ఇది కూడా రస్ట్ ఆరెంజ్కి మనకి వైలెట్ కలర్ అండి. వైలెట్ కలర్ కూడా కాదు, కంప్లీట్గా మనకి జామున్ కలర్. నెక్స్ట్ ఇది కూడా కాంబినేషన్ చాలా బాగుంది చూడండి అండి. అసలుకి ఈ కాఫీ బ్రౌన్ రావటం అసలు సూపర్ ఉందండి అసలుకి. మెరూను బ్రౌన్ మిక్స్ అయిన కలర్ అండి. మిడిల్ కలర్ చూసారు కదా, ఎల్లో ఆరెంజ్ మిక్స్ అయిన కలర్ అండి. ఇది కూడా కలనేత షేడు శారీ చాలా అంటే చాలా బాగుందండి. నెక్స్ట్ దీంట్లోనే lilac colour plus dark violet అండి. ఇది కూడా ఈ బుటీ వీవింగ్ కూడా డిఫరెంట్గా ఉందండి, చాలా బాగుందండి. రుద్రాక్ష బుటీ లాగా చాలా బాగుందండి అసలుకి.
ఇది కూడా అండి కలనేత పింక్కి డార్క్ మెజంతా పింక్ కాంబినేషన్ అండి. చాలా బాగుందండి ఇది కూడా కాంబినేషను. దీంట్లో కూడా అండి మంచి మంచి కాంబినేషన్స్ ఇచ్చారు అసలుకి. చక్ ఇదిగోండి ఇది కూడా మధ్యలో వచ్చేసరికి మనకి కలనేత జామున్ కలర్ వచ్చిందండి. దానికి గ్రీన్ షేడ్లోనే డిఫరెంట్ గ్రీన్ అండి, olive green plus light Rama green mix అయితే వచ్చిన షేడ్ లాగా వచ్చిందండి. భలే ఉందండి కలర్ కాంబినేషన్ ఇది కూడా. తర్వాత ఇది కూడా అండి, ఇది కూడా చిన్న బూటీ పెద్ద బూటీ బాక్సెస్ టైప్ లాగా వచ్చేసి మనకి ఈ బోర్డరు ఈ కలర్ కాంబినేషన్ అండి. లాస్ట్ టైము కూడా చాలా మంచి రెస్పాన్స్ ఇచ్చారండి ఈ కలర్ కాంబినేషన్. మనము రాయల్ బ్లూలో చూపించామండి అప్పుడు. అవన్నీ లెవెన్ థౌజండ్ వేనండి, ఏది కూడా ప్రైస్ మారి. ఇది కూడా అండి, ఇది లెవెన్ థౌజండ్దేనండి. మంచి పట్టు అంతా వస్తుందండి, సోనారు బూటీ లాగా మనకి మధ్యలో ఇదంతా థ్రెడ్ బూటీ వస్తుందండి. గొంతు పోయిందండి, సరిగా రావట్లేదు సడన్గా. పీచ్ కలర్ అండి, చాలా బాగుందండి ఇది కూడా కాంబినేషను. తర్వాత రాయల్ బ్లూ కాంబినేషన్కి స్కై బ్లూ కాంబినేషన్ అండి. ఇంకా చూసుకోవాల్సిన పని లేదండి, చీర అంత బాగుందండి శారీ అయితే అసలుకి. చూసారు కదా. లెహెంగాలు కావాలన్నా ప్లాన్ చేసుకోవచ్చండి. చెప్పాను కదా, లెహెంగాలు కూడా ప్లాన్ చేసుకోవచ్చండి. ఇది పెద్ద బార్డర్ వచ్చింది, పై వైపు ఏమో చిన్న బార్డర్ వచ్చింది కదా. మనం ఇదే బార్డర్ వాళ్ళు కింద కూడా అటాచ్ చేసి స్టిచ్చింగ్ చేస్తారు కాబట్టి మంచి పెద్ద బార్డర్ లాగా వస్తుంది. ఈ బాక్సెస్లో ఈ బుటీ వచ్చి చాలా బాగుంటున్నాయండి. ఇది కూడా అండి. తర్వాత ఇది కూడా బ్లూ కాంబినేషన్, రాయల్ బ్లూ కాంబినేషన్లోనే అట్లా నావీ బ్లూ కాదండి, ఇది కూడా మంచి గ్రీన్ కాంబినేషన్, చాలా బాగుందండి. తర్వాత పింకు ఆనియన్ కలర్ మిక్స్ అయిన షేడ్ అండి ఇది కూడా. నెక్స్ట్ ఈ కలర్ ఇంకా ఆసం అండి, చెప్పే పనే లేదండి అసలు, అంత బాగుందండి అసలు. ఇది both side same inches border అండి. అసలు ఆ బార్డర్లో క్లారిటీ కానీ అది అసలు చూడండి అండి, ఆ వీవింగ్ కానీ నిజంగా ఈ వీవర్స్ని మెచ్చుకోవాలండి. మన ఇవి మాత్రం అండి ఇంత సేల్ ఎప్పుడు చెప్పే మాటనండి, మన నాగశ్రీ మేడం ద్వారానే ఇంతమందికి మేము అందజేయగలుగుతున్నామండి. ఇంత రెస్పాన్స్ కూడా బాగా ఇస్తున్నారండి. అసలు ఎప్పుడు వీడియో రిలీజ్ అయినా కానీ మన మేడం ఛానల్ త్రూనేనండి ఇది మాత్రం. అచ్చం మేము వీడియో చేయకుండా ఉంటే ఇన్ని మాత్రం సేల్ చేయలేమండి. ప్లస్ మీ అందరికి కూడా ఇన్ని శారీస్ వచ్చాయి కూడా కాదండి ఈ ప్రైజెస్లో. అది మాత్రం నేను కంపల్సరీ చెప్తానండి. ఎంత బాగుంది చూడండి అండి. మేడం వల్ల వీవర్స్కి కూడా పని చాలా ఎక్కువ వచ్చేసిందండి. ఇదిగోనండి, ఇది కూడా కలనేత షేడ్లోనే లైలాక్ కలరు పింక్ మి మనకి ఈ ఒకలాంటి వైలెట్ మిక్స్ అయిన షేడ్ అండి, చాలా బాగుందండి. నెక్స్ట్ వచ్చేసి పట్టులోనే ఇదిగోండి, ఇది లెవెన్ ఫైవ్ క్వాలిటీదండి. ఇది ఇప్పుడు నుంచి కొంచెం ప్రైజెస్ మారుతాయండి. ఇదంతా ప్యూర్ పట్టులోనే ఇది లెవెన్ ఫైవ్ క్వాలిటీదండి. ఇది కూడా అండి, ఈ బార్డర్లో ఇవి వచ్చే ఈ కలనేతల వల్ల ఆ వీవింగ్ మంచి నీట్ ఫినిషింగ్ వల్ల ఈ శారీస్కి క్వాలిటీ కానీ ఇది కానీ ఇంతమంది ప్రిఫర్ చేయటానికి కూడా కారణం అదేనండి ఇవి. ఎందుకంటే ఈ బడ్జెట్లో ఇంత ఫినిషింగ్తో ఇట్లా వచ్చినాయి అంటే చాలా గ్రేట్ అండి అసలుకి. ఇదిగోనండి, ఇంతవరకు లెవెన్ ఫైవ్ అండి. నెక్స్ట్ వచ్చేసి ట్వెల్వ్ ఫైవ్ అండి. ఇది చెక్స్ బుట్టి వస్తుందండి, థ్రెడ్ మధ్యలో మీనాకారి వర్క్ వచ్చింది, కంచి బార్డర్, కుట్టు బార్డర్ అండి. ఇవి వచ్చేసి పళ్ళు ఇదిగోండి, వీవింగ్ పళ్ళు, బ్లౌజ్ ఇదండి. ఈ ప్రైజెస్కి ఇస్తున్నామని చాలా కష్టమవుతుంది కానండి వేరే వాళ్ళకి, నాకేం కష్టమేం లేదండి, నేను రీజనబుల్గానే పోతున్నాను ఫస్ట్ నుంచి. ఇంక అదే వాళ్ళకి చాయిస్ లేకుండా పోయిందని చాలా కష్టమవుతుంది. కానీ కాకపోతే ఒకటండి, ఎప్పుడు ఇచ్చే ప్రైజెస్ ఏనండి the best. మనం మేడం ఛానల్ నుంచి మీ అందరికీ కూడా మంచిగా అందాలండి. ప్లస్ ఎందుకంటే మీ అందరూ మమ్మల్ని ఫస్ట్ నుంచి ఆదరించుకుంటూ వస్తున్నారండి. మా వైపు నుంచి మీకు ఇది అంతేనండి. చిన్న ఇది కూడా కాంబినేషన్ చూడండి, చాలా బాగుంది. ఇది మేడంగా ఉంటే చెప్పేవాళ్ళు, దీంట్లో స్కై బ్లూ తీసుకున్నారండి వాళ్ళ మేనల్లుడు పెళ్ళికి, చాలా బాగుందని అన్న చెప్పారు చూడండి అండి మేడము. దీంట్లోనేనండి ఆరెంజ్కి వైలెట్ కలర్ కాంబినేషన్ అండి. పళ్ళు బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజే వస్తుందండి, బార్డర్ వస్తుంది మనకి. అందుకే నేను ప్రత్యేకంగా ఏం చూపించట్లేదు. కాంట్రాస్ట్ ఈ బార్డర్ ఏ కలర్ ఉందో అదే ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి, పట్టు బ్లౌజ్ మనకి బార్డర్ ఇస్తారండి. ఆరెంజ్ చాలా బాగుందండి, ఆరెంజ్కి వైలెట్. ఇది మే మనకి పెసర గ్రీన్కి పట్టు పింక్ బార్డర్ అండి.
తర్వాత కలనేత పింక్ అండి. ఇది వచ్చేసి దానికి పట్టు పింక్ బార్డర్ అండి. నెక్స్ట్ ఇది ఒక డిఫరెంట్ బాక్సెస్ టైప్ అండి, బాగుందండి. ఇది కూడా మంచి దీంట్లోనే గ్యాప్ స్టైల్ అండి. లాస్ట్ టైము చేసామండి, చాలా మంచి రెస్పాన్స్ ఇచ్చారండి లాస్ట్ టైం ఈ డిజైన్కి కూడా. గ్యాప్ స్టైలు ప్లస్ ఈ బాక్సెస్ లాగా వీవింగ్, చిన్న మీనాకారి బుట్టి, చాలా బాగా రెస్పాన్స్ ఇచ్చారండి. సేమ్ మళ్ళీ దాంట్లోనే కలర్ కాంబినేషన్స్ వేరే అండి. ఈ కలనేత పింక్లోనే రెండు షేడ్స్ వచ్చినాయండి, రెండు షేడ్స్ కూడా ఓపెన్ చేశామండి. ఇదేమో కొంచెం లైట్ లైలాక్ కలర్ మిక్స్ అయినట్టుగా, పింకు ఇది ఇంతగా మిక్స్ అయినట్టుగా వచ్చిందండి, డార్క్ పింక్ మిక్స్ అయినట్టుగా. ఇంకోటేమో కొంచెం లైట్ షేడ్లో ఉంటుందండి. ఈ మెహందీ గ్రీన్కి లాస్ట్ టైం మనకి స్నఫ్ బోర్డర్లో చూపించామండి, ఇప్పుడు వైలెట్ కాంబినేషన్లో వచ్చిందండి. చూశారు కదా అసలు కాంబినేషన్ ఎంత బాగుందనండి. ఈ టెంపుల్ వీవింగ్ రావటం వల్ల ఇంకా శారీకే అందం వచ్చేసిందండి అసలుకి. ఇది నేను చెప్పిందండి ఇంకొక పింక్ దీంట్లో. ఇది లెవెన్ లెవెన్ థౌజండ్ అండి. మా వాళ్ళు మళ్ళీ మిడిల్లో వేసారండి బాబోయ్, ఇది ఒక్కటేలేండి వచ్చింది. ఇది లెవెన్ థౌజండ్ క్వాలిటీ ఇదండి. ఇది ఇది వచ్చేసి మనకి స్నఫేనండి, ఆరెంజ్కి స్నఫ్ అండి, చాలా బాగుందండి. లాస్ట్ టైము బిగ్ బార్డర్లో వచ్చిందండి, ఇప్పుడు వచ్చేసి స్మాల్ బార్డర్లోనండి. బ్లౌజ్ చూసారు కదా, ఇదిగోండి ఇలా. అసలు నిజంగా రియల్గా ఆసంగా ఉందండి. ఇది ట్వెల్వ్ ఫైవ్దేనండి. ఇవి ప్యూర్ క్వాలిటీ అండి. అసలు క్వాలిటీ అసలు మీరు మీ దగ్గరకు చీర రీచ్ అయిన తర్వాత చెప్తారండి. ఒకటి ఏంటంటే ఈ శారీస్ వాళ్ళు తీసుకుంటే ఇంకా చాలామందికి అట్లా ఫ్రెండ్ సర్కిల్లో కూడా మూవ్ చేస్తున్నారండి. ఆ వీడియోని కానీ, లేదంటే మేము తీసుకున్నాము ఇలా బాగున్నాయి అని చెప్పేసి చెప్తున్నారు. వాళ్ళ ఫ్రెండ్స్ అట్లా కూడా కాల్ చేసి మన దగ్గర వీడియో కాల్ చూసి బుక్ చేసుకుంటున్నారండి. ఇది కూడా చూడండి, మంచి కలనేత పింక్ షేడ్ అండి. ఈ పింక్ షేడ్లోనే డిఫరెంట్ డిఫరెంట్గా ఒక నాకు తెలిసి ఒక టూ త్రీ ఉన్నట్టు ఉన్నాయండి ఇప్పుడు దీంట్లో కూడా. లాస్ట్ టైం అయితే ఫైవ్ సిక్స్ షేడ్స్ చూపించామండి. తర్వాత రస్ట్ ఆరెంజ్ అండి, దానికి స్నఫ్ బోర్డరే. అసలు ఈ బుటీ కానీ బార్డర్ కానీ చాలా బాగుంది చూడండి అండి, చిన్న గ్యాప్ స్టైల్లో ఇచ్చి. ఇది వైలెట్ కాంబినేషన్ అండి, చూశారు కదా, ఇట్లా కడ్డీ వచ్చేసి.
ఈ కలర్ ఈ పింక్ షేడ్లోనే దగ్గర దగ్గర షేడ్స్ అండి. మళ్ళీ బార్డర్స్ కానీ డిఫరెంట్ అండి. ఇది వచ్చేసి మొత్తం కూడా పీకాక్ బోర్డర్ వచ్చింది చూడండి అండి. బార్డర్లో పీకాక్ ఉంటుంది, మనకి మధ్యలో బుట్టి కూడా డిఫరెన్స్ ఏనండి ఇది. నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ షేడ్కి వైలెట్ కాంబినేషన్ అండి. ఇది కూడా చాలా బాగుంది కదా, అసలు చూసారు కదా కాంబినేషన్ చాలా బాగుందండి. గ్రీన్ కూడా కొంచెం కొత్త షేడ్ అండి, మనం అరిటాకు పచ్చ గ్రీన్ అంటాం చూడండి, ఆ షేడ్ అండి. ఇది కూడా అండి త్రీ లైన్స్లో కూడా మొత్తం పీకాక్స్ వచ్చినాయి అండి ఇట్లా చక్కగా. ఎన్నిసార్లు వచ్చినా అండి మాధవరం పట్టులో కానీ చందేరిలో కానీ ఇంకా వేరే వెరైటీలు అయితే తీసుకుంటూనే ఉంటారండి. ఈ రెండింటికి కూడా అండి చాలా మంచి రెస్పాన్స్ ఇస్తున్నారండి అసలుకి. అంటే క్వాలిటీ అది ఆల్రెడీ చూసిన వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళకి కూడా ఇంకేమైనా కావాలన్నా కానీ వెంటనే వీడియో రిలీజ్ అవ్వగానే బుక్ చేసేసుకుంటున్నారు. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి, ఇది పీచ్ కనకాంబరం షేడ్ లాగా అనుకోండి, దానికి స్నఫ్ కలర్ బార్డర్ అండి. చీర అయితే చాలా అంటే చాలా నచ్చిందండి అసలుకి. అసలు రియల్గా కూడా చాలా బాగుందండి. ఒకటి మీకు జస్ట్ ఇదిగోండి, చూశారు కదా అసలు ఎంత బాగుందోనండి శారీ. ఈ షేడ్స్ బాగా పోతున్నాయండి, అందుకే ఎక్కువ రీస్టాక్లో కూడా మేము ఈ షేడ్స్ ఎక్కువ పెడుతున్నాను. ఎందుకంటే ఏ స్కిన్ టోన్ వాళ్ళకైనా సెట్ అవుతున్నాయి కాబట్టి ఆల్మోస్ట్ అందరు లైక్ చేస్తున్నారండి. అందుకే రెస్పాన్స్ కూడా మీరు అలానే ఇస్తున్నారు, నేను కూడా అందుకే ఆ షేడ్స్లోనే ఎక్కువ ఎక్కువ తెప్పిస్తున్నానండి. చూశారు కదా వీడియోలో, మీకు శారీస్ బాగా నచ్చినాయని అనుకుంటున్నానండి. మెసేజ్ రూపంలో తెలియజేయండి మీకు ఎలా అనిపించింది శారీస్ అనేది. ఓకేనండి.